చాలామంది తోటి ఉన్నారు. అంటే మీకు మెమరీ ఇంప్రూవ్మెంట్కి ఇవన్నీ కూడా చాలా ఉపయోగం. మనం వైద్యపరంగా చూసినా మామూలు పరంగా చూసినా ఒక రకంగా వ్యావసాయిక నాగరికత తోటి మనకు ప్రశాంతమైనటువంటి జీవనం ఉండేది ఒకప్పుడు. ఆధునిక నాగరికత వచ్చినప్పటికీ అన్ని టెన్షన్స్ పెరిగి శరీరం అనారోగ్యం అయిపోతున్నది. ఈ అనారోగ్యమైన శరీరానికి చికిత్స ఏం చేయాలంటే వైద్యపరంగా చేసేది వేరైతే ఆధ్యాత్మిక పరంగా ఈ భగవద్గీత ఒకటి. మహాభారతంలో మనం మొదట చెప్పుకున్నాం, గీత, గాయత్రి, గంగ, గోవిందుడు, ఈ నాలుగు మనం రోజు ఒక స్మరణ ఒకసారి చేసుకుంటే పునర్జన్మ ఉండదు అనేటటువంటిది మహాభారతంలో మనం చూస్తాం. అంటే ఏదో ఒక రూపంలో ఇవి మనం రోజు చిన్నపిల్లలు అంటే మీరు ఇప్పుడు మీరు ఎవరినా అడిగితే అదేంట్రా మీరు భగవద్గీత క్లాసులు ఏంటి, చాలా తప్పది. నేను రామకృష్ణ మఠంలో కళా కార్యక్రమాలు చేసేటప్పుడు దాదాపు 20 సంవత్సరాలు అక్కడ నేను వాలంటీర్ సర్వీస్ చేసేవాడిని మా వర్క్ ప్లేస్ నుంచి. పెద్ద స్వామి వారు ఒకటే చెప్తారు, those who are blessed they only enter the temple premises. ఆ రోడ్డు మీద, ఇందిరా పార్క్ రోడ్డు మీద కొన్ని వేల వాహనాలు రోజు పోతుంటాయి, కానీ లోపలికి వచ్చేది ఎంతమంది? ఆ ఠాగూర్ రామకృష్ణ పరమహంస స్వామి ఎవరి మీద ఆశీస్సులు ఉంటాయో వారే లోపలికి రాగలుగుతారు. అత్యంత పవిత్రమైంది, ఒక రకమైనటువంటి బ్యాలెన్స్. ఆ లోపలికి పోయిన తర్వాత అందరూ ఒకటే. పెద్ద పెద్ద మంత్రులు, పిఎంలు ఎంతమంది వచ్చినా లోపలికి అక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఒకటే. అక్కడ ఊడ్చేవాడు, సైకిల్ స్టాండ్ వాడు, మేమైనా ఇంకోళ్ళైనా అందరూ ఒకటే. అంటే ఇటువంటి భావనలు మనలో పెంపొందించాలి. సనాతన ధర్మం, హిందూ ధర్మం కాపాడబడాలంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు జరగాలి. మూర్తి గారు వారి టీం అందరికీ కూడా రవిశర్మ గారి సంకల్పం తీసుకొని కార్యక్రమాలన్నీ చేసినందుకు ఇక ముందు కూడా మీ కార్యక్రమాలకు తప్పనిసరిగా మేమంతా చేదోడు వాదోడుగా ఉంటాం. మనకు అమ్మవారి ఆశీస్సులు ఎలాగో ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని ముందుకు తీసుకెళ్తూ అందరూ చక్కగా.
నన్ను భాగస్థుని చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకు సంతోషంగా ఉంది అని అంటే, ఇలాంటి కార్యక్రమాలు నిరంతరాయంగా జరుగుతూనే ఉండాలి, ధర్మ పరిరక్షణ జరుగుతూనే ఉండాలి. మరి ఇంత సముచితమైనటువంటి, ఇంత సమున్నతమైనటువంటి స్థానంలో నన్ను కూర్చోబెట్టడానికి మూర్తి గారు, తర్వాత కార్యనిర్వాహక సభ్యులు నన్ను ఇక్కడికి ఆహ్వానించారంటే నా అర్హత అన్న దానికంటే వారి యొక్క సహృదయతే ఎక్కువగా ఉంది. అయినప్పటికీ ఇక్కడ విద్యార్థుల్ని ఉద్దేశించి నాలుగు మంచి మాటలు చెప్పమన్నారు భగవద్గీత గురించి. ఆ తర్వాత విద్యార్థులు ఎలా ముందుకు సాగాలి అనే దాని మీద రెండు ముక్కలు ఎక్కువ సమయం తీసుకోకుండానే చెప్పుకుంటూ వెళ్తారు. గీతతో మీకు నేర్పించారు అన్న విషయం ఇక్కడికి నేను అలా వచ్చి కూర్చోగానే నాకు అర్థమైంది. చాలా చక్కటి ఉదాహరణలతో ఆయన చెప్పుకుంటూ వెళ్తున్నారు. చాలా చక్కగా మీరు నేర్చుకుని ఉంటారు, చాలా సంతోషం. భగవద్గీత, గీత అంటే గానము చేయబడినది కదా, అందుకే రిథమిక్గా మీరు నేర్చుకుంటున్నారు. ఒక రిథం ఉంది కదా దాంట్లో, ఆ రిథం ప్రకారం మీరు నేర్చుకున్నారు. గీత గానం చేయబడినది. ఎవరి చేత గానం చేయబడినది? సాక్షాత్తు పద్మనాభస్య ముఖాత్ వినిసృతం. పద్మనాభుని యొక్క ముఖము నుండి బయటికి వచ్చినటువంటి భగవద్గీత ఇది. అందుకనే ప్రార్థనా శ్లోకాలు కూడా మీరు ఇక ముందు అంటే మీరు ఇప్పటి వరకు ఏదైతే నేర్చుకున్నారో దాన్ని విడిచిపెట్టవద్దు. విడిచిపెడితే అక్కడితోటి ఆగిపోతుందని కాదు, ఎప్పటికైనా మళ్ళీ అందుకుంటుంది, అందులో సందేహం అయితే లేదు. ఇలాంటి సంస్కారాలు పిల్లలకి నిత్యము కూడా అలవడుతూ ఉండాలి కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని పెద్దలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఇది ధర్మ పరిరక్షణలో ఒక భాగము. ఆ తర్వాత మీకు సంస్కృతంతో పరిచయం ఏర్పడడం ఈ భగవద్గీత ద్వారా ఏర్పడితే చాలా మంచిది. ఇది దేవభాష అని చెప్పారు. దేవత అంటే ఎవరు? దివ్యతి ఇది దేవాహ అంటే వెలుగొందువారు, వెలిగిపోతూ ఉంటారట. వాళ్ళు ఏదో ఒక ప్రకాశం కనబడుతూ ఉంటుంది దేవతలు అంటే. అలాంటి దేవతలు మాట్లాడుకునేటటువంటి భాషను మనం మాట్లాడితే అందులో ఉన్నటువంటి కాంతి మనలోని కూడా తప్పనిసరిగా ప్రసరించబడుతుంది. పిల్లలందరికీ నేను మాట్లాడుతున్న మాట అర్థమవుతోందా? Very good. అయితే అలాంటి కాంతి ప్రసరించబడుతుంది కాబట్టి అలాంటి దేవభాషతో పరిచయం ఈ భగవద్గీత ద్వారా ఏర్పడటం వలన మీకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, సందేశాన్ని మనకు అందిస్తుంది. ఒక్కొక్క అధ్యాయము ఒక్కొక్క దానికి యోగాలను పేరు పెట్టారు కదా. నిజానికి భారతంలో భీష్మ పర్వంలో ఉంది అని మీకు వివరించి ఉంటారు. ఈ భీష్మ పర్వంలో ఉన్నటువంటి ఈ భగవద్గీత ఆ శ్లోకాలు వరుసపెట్టి ఉన్నాయి అంతే. వాటికి ఈ అధ్యాయానికి ఇది పేరు, ఈ అధ్యాయానికి ఇది పేరు అని భారతంలో లేదా జయగ్రంథంలో వేదవ్యాస మహర్షి పెట్టనే లేదు పేర్లు. మొట్టమొదటి అర్జున విషాద యోగం అని చెప్పుకున్నాం కదా, రెండవది సాంఖ్యయోగం.
కర్మయోగము, జ్ఞానయోగము ఇవన్నీ ఈ పేర్లన్నీ కూడా శంకర భగవత్పాదులు ప్రతిపాదించారు అని చెప్తారు. అలాంటి శంకర జయంతి ఉత్సవాల సందర్భంగా మనం శంకర భగవత్పాదులు ముందుకు పెడుతున్నాం. శంకర మీకు అర్థమైంది కదా, ఈ భగవద్గీతలో ఉన్నటువంటి అధ్యాయాల పేర్లు జయం గ్రంథంలో, జయం అంటే భారతమే, మహాభారతాన్ని సంస్కృతంలో జయం అని అంటారు. ఆ జయ గ్రంథంలో కూడా ఇది అర్జున విషాద యోగమని, ఇది సాంఖ్యయోగమని చెప్పబడలేదు. అంటే సాక్షాత్తు విశ్వరూపాన్ని శ్రీకృష్ణ పరమాత్మ చూపించినటువంటి యోగము, అది కథార్థం. కానీ దాని అర్థం ఆ విధంగా తీసుకోవడానికి లేదు. ఈ జగత్తంతా కూడా విశ్వరూప సందర్శన యోగం చేయగలిగిన వాడే ధన్యాత్ముడు అని స్థూలంగా చెప్పుకుంటూ పెడదాం. ప్రధానంగా మన మూర్తి గారు ఎంతో ఆప్యాయతతో నాలుగు మంచి మాటలు చెప్పమని నన్ను అడగడం జరిగింది. నిజానికి అంత ఆప్యాయతకి నేను అర్హున్నా కాదా అన్న మాట పక్కన పెడితే ఒక్కటొక్కటి జాగ్రత్తగా వివరించుకుంటూ చాలా తక్కువగా 18 అధ్యాయాలు కదా, అష్టాదశ అధ్యాయనీయం అని అన్నారు. అష్టాదశ అధ్యాయనీయం. ఈ అష్టాదశ అధ్యాయాలలో ఒకటొకటి జాగ్రత్తగా చూసుకుంటూ మనం చాలా లఘువుగా ఏమేమి చెప్పబడిందని చూద్దాం అని అంటారు శ్రీకృష్ణ పరమాత్మ కదండి, విభూతి యోగం. ఆ విధంగా మూడవది కర్మయోగం. అసలు కర్మ అంటే ఏమిటి, ఆ కర్మ యోగంగా ఎలా పరిణమించింది అని మనం ఆలోచిస్తే మనం చేసే ప్రతి పని కూడా భగవదర్పణగా నేను చేస్తున్నాను అనే అహంకారాన్ని విడిచిపెట్టి, నేను చేస్తున్నాను అనే అహంకారం విడిచిపెట్టి నా చేత భగవంతుడు చేయిస్తున్నాడు, భగవంతుడికి నేను ఎవరితో మనం ఫ్రెండ్షిప్ చేస్తున్నాం అనే దాన్ని బట్టి మన జీవన విధానం ఉంటుంది. మంచి వాళ్ళతో స్నేహం చేయండి, మంచిగా ఉండండి, ఆనందంగా ఉండండి, పురోగతిలోకి వెళ్ళండి, ధర్మ పరిరక్షణ చేయండి. శుభం.